ఆ నర్వ్స్ అడ్జస్ట్ అవుతాయి. అప్పుడు మీరు చెప్పిన మాట వింటుంది అనమాట లెగ్.
ఓకే.
మీరు ఇక్కడ ఏ ప్రోగ్రామ్ సెట్ చేస్తే అక్కడ అదే జరుగుతుంది.
అదే sir.
Hi friends, hi చెప్పండి.
Hey hi.
ఈరోజు మనతో పాటు కాశీ గారు ఉన్నారు. కాశీ గారికి ఈరోజు ఫైనల్ డే. సో నా స్టూడెంట్ అంటే ఫైనల్ డేలో ఒక మోక్ టెస్ట్ లాంటిది, అంటే ఏ విధంగా ఎంతవరకు నేర్చుకున్నారో టెస్టింగ్ అనమాట ఇది. సో ఈరోజు అయితే సండే హాలిడే, రోడ్ అంతా చాలా బిజీగా ఉంది కొంచెం, అంటే గజిబిజిగా ఉంటుంది. అందరూ మార్కెట్కి వస్తారు కదా, సో ఏవైనా కొనడానికి నాన్ వెజ్ అని. సో కొంచెం క్లియర్గా డ్రైవ్ చేయాలి, ఓకేనా?
Okay. Okay.
Start చేద్దామా? సో మీకు ఏమైనా డౌట్ ఉంటే క్లియర్గా అడగండి, ఓకేనా?
ఓకే.
ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్ ఉన్నా సరే నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఓకే, సీట్ బెల్ట్ పెట్టారు కదా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కాశీ గారి డ్రైవింగ్ మీరు చూడబోతున్నారు. ఓకే, ఫస్ట్ గేర్, ఎస్. ఇప్పుడు రైట్ సైడ్ మిర్రర్ చూడండి ఒకసారి. వెహికల్స్ ఏమైనా ఉన్నాయండి? లేవు కదా. ఫస్ట్ బ్రేక్ మీద కాల్ తీసేయండి, క్లచ్ నెమ్మదిగా రిలీజ్. ఓకే, నేనేమి ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయను, ఓకేనా? మీరే చేయండి. అదే ఎవరైనా లెఫ్ట్ సైడ్ నుంచి స్టార్ట్ చేసిన ప్రతి ఒక్కరు మన వెహికల్ని అయితే చూడరాళ్ళు, ఖచ్చితంగా మనమే కేర్ తీసుకోవాలి. ఆటోస్ కంటే ఇంకా బ్యాక్ వ్యూ వాళ్ళకు ఉండదు, మిర్రర్స్లో కనిపించవు, వాళ్ళు చూడరు కూడా.
అవును.
Speed breaker, okay okay, start. Yes yes, అంతే అంతే. స్పీడ్ బ్రేకర్ దగ్గర బంప్ రాకుండా ఉంటే చాలా ఈజీగా మీరు చేసుకోవచ్చు.
హ్మ్.
ఎస్, స్ట్రైట్ వెళ్ళాలి. అడ్జస్ట్మెంట్ అంత టైమింగ్ అంతా మీరే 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 కొంచెం లెఫ్ట్ తీసుకుంటారు. ఎస్, ఆడే వెళ్ళిపోమంటున్నాడు.
ఇక్కడ రైట్ టర్న్, ఇక్కడ కూడా రైట్ టర్న్ అండి. ఎందుకంటే మనం ఇలా మళ్ళీ మెయిన్ రోడ్కి వెళ్దాం. నార్మల్గా లోకల్ రోడ్స్ అన్నీ ఆల్రెడీ మీకు ఫుల్గా అలవాటు అయిపోయాయి కదా, ఈ టర్నింగ్స్ ఇవన్నీ ఆల్రెడీ అలవాటు అయ్యాయి మీకు.
హ్మ్.
ఇక్కడ ఈ కమింగ్ రైటే తీసుకోండి, చూసుకోండి. ఎస్, చూసుకోండి, ఇక్కడ రోడ్డు మీద టూ వీలర్ ఉంది. ఎస్ ఎస్ ఎస్, అది కరెక్ట్.
లెఫ్ట్ లెఫ్ట్ కదా?
లెఫ్ట్ అన్, లెఫ్టే. ఎస్ ఎస్, ఓకే, స్లోగా మళ్ళీ మళ్ళీ క్లచ్ పట్టేసి బ్రేక్ మీద ఉంచండి లెగ్, కొంచెం రైట్, కొంచెం రైట్. ఎస్ ఎస్, వాళ్ళకి మన వెహికల్తో అనవసరం, వాళ్ళ పనిలో ఉన్నారు,
హ్మ్.
వాళ్ళు అస్సలు చూడట్లేదు. చూసారా, దగ్గర నుంచి వెళ్ళాము కానీ.
కానీ ఇదివరకు కొంచెం స్టార్టింగ్‌లో టెన్షన్‌గా ఉండేది గానీ అసలేం తెలియలే.
ఇప్పుడు పర్లేదు కదా.
అలా ఉంటే ఏంటి లేదు సర్లే.
అది
మనం బండి బైక్ ఎలా వెహికల్ చేస్తే ఎలా ఉంటదో అలాగే ఉంది సేమ్.
మనం వెళ్ళొచ్చు. అది అంతే, ఆ ఫీల్ వస్తే చాలు, మీరు ఈజీగా డ్రైవ్ చేయొచ్చు. ఇప్పుడు అక్కడ మురళీనగర్ రోడ్ చూడండి ఎలాగుంటుంది, ఫుల్ ఇంకా ఫుల్ బిజీ.
హ్మ్.
కంటిన్యూయస్‌గా 18 డేస్ అయిపోయింది మనం.
మధ్యలో వన్ డే కూడా గ్యాప్ లేదు కదా మీది.
<laughs> గ్యాప్ లేదు. ఆ!
అసలు సూపరు.
<laughs>
నిజమే, అందుకే కొంచెం పర్ఫెక్షన్ కూడా క్లియర్గా ఉంది మీది.
హ్మ్.
చాలామంది ఎక్కువ ఆప్షన్స్ చేస్తారు చూడండి, వాళ్ళు ఇంకొంచెం బ్యాలెన్స్ ఉండిపోద్ది క్లచ్ మూమెంట్ కానీ, లేదంటే అదే జడ్జిమెంట్స్ కొన్ని అలాగా బ్యాలెన్స్ ఉండిపోతాయి.
ఓకే. అదే అండి.
లెర్నింగ్ అంటే అలాగే ఉండాలి.
<laughs>
మ్యాక్సిమం నా తరఫున అంటూ ఎప్పుడు ఆప్షన్స్ ఉండవు.
అవును.
నేను ఇంకా స్టార్ట్ చేశానంటే అదే పనిగా ఉంటాను. ఎప్పుడైనా ఇంకా సండే ఎప్పుడైనా ఇంట్లో పిల్లలు ప్రెజర్ పెట్టారనుకోండి, బయట తీసుకెళ్ళండి డాడీ అంటే అప్పుడు ఇంకా చెప్తాను, కానీ అంతవరకు ఇంకా ఉండదు.
హ్మ్. అవును.
Monthly 1 or 2 times.
అది ఈరోజు కూడా మళ్ళీ సండే ఒక రోజు గ్యాప్ ఎందుకని చెప్పి ఈరోజు వచ్చేసాను నేను. యాక్చువల్‌గా మండేకి అవుతుంది కదా మన క్లాసు. హ్మ్.
అవును అవును, కరెక్టే. ఇక్కడ నుంచి కొంచెం జాగ్రత్తగానే ఉండాలన్నమాట.
ఓకే అండి.
వెహికల్స్ కొంతమంది రాంగ్ రూట్ వస్తుంటారు, మధ్యలో ఆపేయడము.
రైట్ కదా!
రైట్ అన్న, టర్న్ చూసుకోండి, మేబీ బస్సు రావచ్చు, బస్సులో వస్తుంటాయి కదా అలాంటప్పుడు. ఓకే ఓకే, స్లో చేసుకోండి, స్లో చేసుకోండి. ఎస్ ఎస్, పోనండి పోనండి. Yes yes.
నిన్న కూడా మీది ఒక వీడియో చూసాను. లాస్ట్ అదేదో కొండ కైలాసగిరి కొండ కైలాసపూర్ నగరం ఏదో.
కైలాసపురం అదే కొండ మీదకి.
ఆ! కొండకెక్కి దిగుతున్నారు.
ఆహాహా.
ప్రతిరోజు డ్రైవింగ్ ముందు మీదో క్లాస్ చూసుకొని వస్తాను.
వస్తుంటారా? ఓకే, ఒక క్లాస్ చూసుకొని ఓకే వస్తారా? ఆహాహా. ఈరోజు ఒక వీడియో అప్లోడ్ చేశానండి.
ఓకే. మెయిన్ మీ దగ్గర నేర్చుకోవడం గల కారణం మీరు నేర్పించే విధానం అది డ్రైవింగ్.
<chuckles> ఓకే,
చాలా కూల్ ఉంటారు మీరు ఎలాగైనా.
<chuckles> Thanks అండి.
యాహ్!
<chuckles>
అంటే నేర్పించే వాళ్ళు ఎప్పుడు కూడా కొంచెం కోపంగా ఉంటారని తెలుసు. అంటే నేను కూడా ఎక్స్‌పీరియన్స్ ఉంది నాకు. కానీ <laughs> అందులోకి ఈ ఫీల్డ్‌లో కొంచెం కూల్‌గా ఉన్నామంటే <chuckles>
అదే అంటే
ఎందుకంటే ఎక్కడ ఏ తప్పు చేస్తారో తెలీదు అవతల వాళ్ళు. అది రిస్క్ చాలా.
అవును అవునవును. ఇక్కడ లెఫ్ట్ సైడ్ వెళ్దామండి. Okay, yes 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 yes. ఇక్కడ లెఫ్ట్ టర్న్ తీసుకోండి. ఎస్.
యాక్చువల్‌గా కార్ డ్రైవింగ్ అంటే చాలా భయం ఉండేది. మొత్తం అదంతా ఆల్‌మోస్ట్ ఒక 80% పోయినట్టే.
పోయింది కదా. ఏదైనా విషయం తెలియనంత వరకే, <chuckles> ఏదైనా విషయం మనకి తెలియనంత వరకు ఏంటా ఏంటా అనిపిస్తుంది, ఫియర్ కూడా ఉంటుంది.
ఆ! అంతే. <chuckles> మనం
అది తెలిసిన తర్వాత
అదే డ్రైవింగ్ సీట్‌లో కూర్చున్నంత సేపు అవతల నుంచి ఎవరైనా కొట్టుకెళ్ళిపోతారేమో అని భయమేసేది.
ఆ!
<laughs> ఆ!
అరే ఇంత విడుతుంది కదా, నేను రైట్ సైడ్ కూర్చున్నాను, ఇదంతా లెఫ్ట్ సైడ్ ఉంది ఎలా?
ఇదేంటి ఇంత విడుతుంది ఎలా తెలుస్తది ఏంటి? ఆ! ఎలా అన్నది.
<chuckles> నిజమే, అందరి ఫీల్ అదే, ఫస్ట్ లెర్నర్ ఫీల్ అదే.
ఒక పెద్ద అతను ఏమన్నారు తెలుసా,
హ్మ్.
అంటే స్టీరింగ్ మధ్యలో ఎందుకండి ఇవ్వలేదు, సైడ్ ఇస్తే అలాగే ఇదంతా ఎలా చూసుకోవాలి అన్నారనమాట.
<laughs> ఎలాగా? ఆ!
నాకు కొద్దిగా నవ్వు వచ్చింది, కానీ అతనికి ఎక్స్ప్లెయిన్ చేశాను.
<laughs> <chuckles>
స్టీరింగ్ మధ్యలో ఉంటే లెఫ్ట్ రైట్ చూసుకోవచ్చు కదా ఈజీగా అని అతని ఒపీనియన్ అనమాట.
అవును. అవునండి.
ఈజీగా ఉంటుంది అనుకున్నారు.
ఈజీగా ఉండొచ్చు కదా! అని.
ఇక్కడ ఒకసారి ఆపి మూవ్ చేయండి. Up moment, gear first. Okay, holding, yes yes, ఇది పర్ఫెక్ట్, బాగానే ఉంది. ఎలా అయినా సరే మీరు మళ్ళీ మీ బండి తీసినప్పుడు మధ్య మధ్యలో ఒక్కొక్కసారి ఆగిపోతుంటుంది.
హ్మ్. Okay.
Clutch movement left leg tune అవ్వాలంటే అట్లీస్ట్ 90 days పడుతుంది, ఎంత టెక్నికల్గా ఉన్నోళ్ళైనా సరే.
హ్మ్. ఓకే. ఓకే అండి.
సో అది ఇంకా ఆ నర్వ్స్ అడ్జస్ట్ అవుతే అప్పుడు మీరు చెప్పిన మాట వింటుంది అనమాట లెగ్.
ఓకే. <chuckles>
మీరు ఇక్కడ ఏ ప్రోగ్రామ్ సెట్ చేస్తే అక్కడ అదే జరుగుతుంది.
అదే సార్.
కొద్ది రోజులు కొంచెం అలాగే ఉంటుంది.
కానీ కంటిన్యూయస్‌గా అంటే నాకు ఇప్పుడు అవ్వదు. మరి ఎలాగా పర్లేదా మరి? అంటే వీక్లీ వన్స్ అయినా.
వీక్లీ వన్స్ పర్లేదు. మీ ఫ్రెండ్స్ వెహికల్స్, మీ ఊరు వెళ్తే మీ వెహికల్ తీస్తూ ఉండండి, ఏం కాదు.
హ్మ్.
ఇక్కడ లెఫ్ట్లో ఆపండి. అది ఏంటంటే ఇంకా మీకు అలా అలవాటు అయిపోద్ది. ఇంకొంచెం ముందుకి, కొంచెం లెఫ్ట్, ఇక్కడ స్టాప్ అండి, బ్రేక్ బ్రేక్. ఇంకొంచెం ముందుకు వెళ్ళండి, లిటిల్ బిట్ ఫ్రంట్, ఇంకొంచెం ఇంకొంచెం ఇంకొంచెం, నీడ దగ్గరికి, నీడ దగ్గరికి, stop, neutral, hand brake. Okay okay. Class ఎలా ఉందండి? బాగానే ఉందా?
<laughs>
నాకు సంబంధించినంత వరకు బాగానే, చాలా బాగా నేర్చుకున్నారు మీరు.
ఆ!
ఎర్లీగా చాలా బాగా నేర్చుకున్నారు.
అదే నా మీద నాకు కూడా కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చిందండి.
కాన్ఫిడెన్స్ వచ్చింది కదా.
కొంచెం ఓకే. మనం ట్రై చేయగలం అన్న ఐడియా.
అదే అది మీకు కూడా తెలిసిపోతుంది, ఓకే నేను ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాను.
<chuckles> అదే. అవును.
ఒక 1 వీక్ తర్వాత నుంచే మీకు తెలుస్తుంది, ఓకే ఇక్కడ మిస్టేక్ అవుతుంది, ఇక్కడ ఇది రికవరీ చేసుకోవాలి అని.
అవునండి.
సో సబ్స్క్రైబర్స్ ఏమైనా చెప్పాలనుకుంటున్నారా మీరు సబ్స్క్రైబర్స్కి?
ఆ! <chuckles> Like, share, subscribe.
Thank you.
<laughs> Thank you.
మరి ఎవరినైనా రికమెండ్ చేయగలరా నా స్కూల్కి?
ఖచ్చితంగా, ఖచ్చితంగా. నా వల్ల ఇంకొక ఇద్దరు ముగ్గురు రావడానికి ఇంట్రెస్ట్ ఉన్నారు.
ఓకే ఓకే ఓకే.
ఖచ్చితంగా మీకు నేనే చాలా లాంగ్ నుంచి వచ్చాను మీ వీడియోస్ చూసి. ఎస్పెషల్లీ అసలు మీది ఈ ఊరే కాదనుకున్నాను.
ఆహా, అవునా?
నేను యాక్చువల్గా వేరే చోట ఎక్కడైనా నేర్చుకుందాం అనుకున్నాను.
నిజమేలేండి, అంటే లొకేషన్ ఎక్కడ మెన్షన్ చేయట్లేదు.
మెన్షన్ చేయట్లేదు. మీ ఫోన్ నెంబర్ దొరకడం కూడా నాకు చాలా, అంటే ఆ వీడియోస్ లాస్ట్ వీడియోస్లో ఎక్కడో చూసుకుంటే దొరికింది అనమాట. సరే ఒకసారి ట్రై చేద్దాం పోనీ, అందుగురించి మీ దగ్గర నేర్చుకోవాలని నేను ఇంత లాంగ్ అయినా సరే వచ్చి నేర్చుకున్నాను అది.
ఓకే,
<laughs> సో ఖచ్చితంగా మా వాళ్ళకి ఎవరికైనా ఉంటే కనుక సజెస్ట్ చేస్తాను.
thank you, thank you so much.
okay Okay అండి,
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. Thank you so much.
thank you.